రంగారెడ్డి జిల్లాలోనే నూట ఆరు కోట్ల రూపాయలు అవసరం ఉన్నది అధ్యక్ష. అప్రోచ్ రోడ్స్కి కానివ్వండి, అక్కడ వాటర్ తీసుకురావాలని కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టంలో ఉన్నటువంటి అవుట్లెట్స్ నిర్మించడం కానివ్వండి. కాబట్టి అధ్యక్ష, దీనిపైన ప్రభుత్వం ఉన్న కేటాయించిన డబ్బులన్నీ కూడా మరి గతంలో ఉన్న బకాయిలకే పాత బిల్లులకే పోతాయని చెప్పేసి మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష. దీనిపైన మరి జేఎన్ఎన్యూఆర్ఎం కింద రాజీవ్ గృహకల్ప కట్టినటువంటి ఇళ్లలో నివసించినటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అధ్యక్ష, దానిపైన కూడా ఒకసారి ప్రభుత్వం మళ్ళీ ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. అయితే రాజీవ్ స్వగృహ గురించి చూసినట్టయితే అధ్యక్ష, చాలా డబ్బు, చాలా చాలా హ్యూజ్ అమౌంట్స్ దానిపైన స్పెండ్ చేయడం అనేది అధ్యక్ష. అవన్నీ కూడా మల్టీ స్టోరీ బిల్డింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి దాంట్లో సమకూర్చినటువంటి అన్ని కూడా అన్నిటువంటి ఫెసిలిటీస్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి యాక్సెస్ అన్ని కూడా అన్ని ఎత్తుకుపోవడం జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి దీనిపైన కూడా రాజీవ్ గృహ స్వగృహ అయితే ఉందో అధ్యక్ష, దీనిపైన తక్షణము ప్రభుత్వం దీనిపైన కూడా ఏ రకంగా ఎక్కడ పని అయిపోయింది, ఎందుకు అయిపోయింది, దీనిపైన సమీక్ష నిర్వహించి ముందుకు వెళ్ళినట్టయితే బాగుంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. జేఎన్ఎన్యూఆర్ఎం కింద ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో అధ్యక్ష, లబ్ధిదారులు డబ్బులు కట్టి వారి కార్డ్స్ తీసుకొని ఇంకా కూడా కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్న సంగతి మీ ద్వారా ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్నారు అధ్యక్ష. కేవలం రంగారెడ్డి జిల్లాలో సుమారు పదమూడు పద్నాలుగు వేల మంది లబ్ధిదారులు రాజగృహకల్ప కానివ్వండి, జేఎన్ఎన్యూఆర్ఎం కింద కట్టిన నిర్మాణం కోసం వెయిట్ చేస్తున్నారు అధ్యక్ష, ఎప్పుడు వస్తాయని చెప్పేసి. కాబట్టి దీనిపైన మరి మరొకసారి గతంలో జిల్లాకు సంబంధించిన మంత్రి గారు దీని సమీక్ష నిర్వహించారు, పట్టాలు అది వాళ్ళకి పొజిషన్ ఇద్దామని చెప్పారు అధ్యక్ష. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి దీనిపైన ప్రత్యేక దృష్టి సారించాలని మీ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, హైదరాబాద్ విషయం వచ్చేసరికి నిన్న కూడా జీరో అవర్ల అంశం లేవనెత్తాను అధ్యక్ష. ప్రధానమైన సమస్య ఈరోజు మనకి నీటి సమస్య అధ్యక్ష. మన విజన్ బ్రహ్మాండంగా ఉంది అధ్యక్ష. వాటర్ గురించి వాటర్ గ్రిడ్ కానివ్వండి, రేపు రాబోయే రోజుల్లో హైదరాబాద్ నగరానికి కృష్ణా జలాలు కానివ్వండి, గోదావరి జలాలు కానివ్వండి, దాని తర్వాత మరి మహబూబ్ నగర్ నుండి కూడా కృష్ణా బేస్ నుంచి కూడా ఏ రకంగా హైదరాబాద్ నీరు వస్తాయో మొట్టమొదటి శాసనసభలో మరి ముఖ్య ముఖ్యమంత్రి గారు చాలా సుదీర్ఘంగా వివరించారు అధ్యక్ష. సుమారు మూడు నాలుగు కోట్ల రూపాయలు బిల్లు కడుతా ఉన్నాం. ఈ డబ్బులన్నీ ఎక్కడ పోయినప్పుడు అడిగినప్పుడు అన్ని కూడా కరెంట్ బిల్లులకే పోతున్నాయని చెప్పి మరి స్పష్టంగా అధికారులు చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. అయితే హెచ్ఎండబ్ల్యూఎస్ వారికి సుమారు గోదావరికి రెండు వేల కోట్ల అప్పు ఉన్నది, కృష్ణా జిల్లాల గురించి పదిహేను వందల కోట్ల అప్పు ఉన్నది, మిసిలీనియస్ కింద ఐదు వందల కోట్ల అప్పు ఉన్నది. టోటల్గా నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పుల కిందనే ఉన్నాం. వారికి ఇంట్రెస్ట్ కిందకి పోతున్నది, కరెంట్ బిల్లుకి పోతుందని చెప్పడం జరుగుతూ ఉంది అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష, ఈ హెచ్ఎండబ్ల్యూఎస్ ఏది ఉందో అధ్యక్ష, మనం చూసినట్టయితే మరి ప్రసిద్ధి చెందిన నగరాలు ఏవైనా సరే మన దేశంలో కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా కానివ్వండి, ఏవైతే వరల్డ్ క్లాస్ సిటీస్గా ఉన్నాయో అవన్నీ కూడా ఒకటే అంబ్రెల్లా కింద పనిచేసినటువంటి సంగతులు చూ చూసినాం అధ్యక్ష. వాటర్ వర్క్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, ట్రాఫిక్ కానివ్వండి, ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్స్ అన్ని కూడా సమన్వయంతో ఒకటే మేయర్ కింద పనిచేయడం, అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారి కింద పనిచేయడం చూస్తా ఉన్నాం అధ్యక్ష. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ హెచ్ఎండబ్ల్యూఎస్ ఏదైతే ఉందో జిహెచ్ఎంసీ పరిధికి తీసుకొచ్చినట్టయితే మెయింటెనెన్స్ డిస్ట్రిబ్యూషన్ కి అంటే మున్సిపాలిటీలో చూస్తాం అధ్యక్ష, మున్సిపాలిటీలో బ్రహ్మాండమైనటువంటి సప్లై ఉంటుంది. ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా అప్పటికప్పుడు పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. అదే కూడా జిహెచ్ఎంసీలో ప్రవేశపెట్టినట్టయితే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం తెలియజేస్తుంది అధ్యక్ష. మరి మాట్లాడినప్పుడు సంబంధిత ఎమ్మెల్యేలందరూ కూడా వారి దృష్టి తీసుకెళ్ళినప్పుడు నగరం చెందిన ఎమ్మెల్యేలందరినీ పిలిపిస్తాను. కొన్ని సమస్యలు చాలా సీరియస్ సీరియస్ సమస్యలు ఉన్నాయి. అప్పటికప్పుడు అంటే లాంగ్ టర్మ్ కాకుండా ఒక ఇమీడియట్ ఎమర్జెన్సీ ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు పిలిపించి మాట్లాడతానని చెప్పారు అధ్యక్ష. ఖచ్చితంగా మీ ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం అధ్యక్ష, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం అధ్యక్ష. జిహెచ్ఎంసీ పైన సంబంధితటువంటి అధికారులందరూ కూడా పిలిపించి అందరినీ సమన్వయం సమన్వయంతో పనిచేస్తే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి దానికి చొరవ తీసుకొని ఖచ్చితంగా నగర ఎమ్మెల్యేలతోని సమావేశం ఏర్పాటు చేస్తే స్థానికంగా క్షేత్రస్థాయిలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా వారి దృష్టికి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అయితే అధ్యక్ష, రాజధానిలో నిత్యం మన వలసలు పెరుగుతూనే ఉన్న సందర్భంలో ప్రస్తుత నగర పాలక సంస్థ పరిధిలో అఫీషియల్ గా one thousand four hundred seventy five మనకి స్లమ్స్ అంటే మురికివాడలు ఉన్నాయి అధ్యక్ష. అయితే చాలా కాలనీలు ఇప్పటికీ వర్షం వస్తే చాలా కాలనీలు కానివ్వండి, బస్తీలు కానీ మన నీటి మునిగేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. వీటన్నింటిని గుర్తించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. దాని గురించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా, బాధ్యత కూడా మరి జిహెచ్ఎంసీతో పాటు మన పైన ప్రభుత్వం పైన ఉందని చెప్పి మీ ద్వారా మరి తెలియజేస్తున్నాను అధ్యక్ష.